సో ఇదే టీనేజ్. ప్రేమిస్తే ఆత్మహత్య చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోతే హత్యలు చేస్తారు. ఇక్కడ ఆపోజిట్గా ఇట్లా చేసుకున్న హత్యలు చేస్తారు, అట్లా చేసుకున్న ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. సో క్రమక్రమంగా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. సో ఇక్కడ ఒకటి మతం అడ్డు వస్తుంది, ఒక సైడ్ కులం అడ్డు వస్తుంది, ఇంకో చోట ఏజ్ ఫ్యాక్టర్.
ఇప్పుడు బేసిక్గా ఏమైపోయిందంటమ్మా, లవ్ అనేది ఫ్యాషన్ అయిపోయింది నాన్న. లవ్ బాగా ఫ్యాషన్ అయిపోయింది. మీరు ఒకళ్ళు లవ్ అఫేర్లో లేరంటే అసలు ఆడపిల్ల ఆడపిల్ల కాదంట, మగపిల్లాడు మగపిల్లాడు కాదంట. ఇది వేరే ప్రాబ్లం ఉంది మార్కెట్లో. మీకు అసలు తెలుసా ఈ సంగతి?
అవునా?
బాయ్ ఫ్రెండ్ లేడనుకో అసలు ఆ అమ్మాయి స్థాయి వేస్ట్.
నేను వేస్ట్గానే ఇక.
గర్ల్ ఫ్రెండ్ లేదనుకో అసలు వాడు ఎంత చదివినా వేస్టే, వాడి బతుక్కి, వాడికి ఎంత ఉద్యోగం. అసలు మీకు తెలుసా, ఇప్పుడు పెళ్లి చూపులలో ముందు అంటే అమ్మాయిలు they find out girl friend ఉంటేనే వాడు స్ట్రైట్ అంట. నేను కొత్తగా నేర్చుకుంటున్నాను ఇవన్నీ, నాకు తెలివి పదాలు, ఎందుకంటే మాకు అవసరం పాతక కొంచెం ఎంత లేదన్నా ఈ సిస్టమ్కి తెలిసిన వ్యక్తిని కాదు కదా. అలాగే ఆడపిల్లకు కనుక ఒక బాయ్ ఫ్రెండ్ అన్నా ఉండకపోతే వాళ్ళు స్ట్రైట్ కాదంట. ఇన్ని పదప్రయోగాలు ఏమిటో అసలు, ఇంత కాంప్లికేట్ ఎందుకు అయిందో జీవితం, ఎప్పుడైపోయిందో ఇంత కాంప్లికేటెడ్గా ఎందుకు చేసుకుంటున్నామో నాకు అర్థం కావట్లేదు. కాలేజీలో, స్కూళ్ళల్లో ఆ మగపిల్లవాడు కనీసం ఒక పిల్లనన్నా కళ్ళు తెరిచి ఇటు మిటకరించి అంటే ఇటు ఇట్లా అనుకుంటే అది సైగలు చేసి చూడాలి, వాడికి అది ఒక క్వాలిఫికేషన్. ఇప్పుడు ఆడపిల్ల ఖచ్చితంగా ఒకటికన్నా ట్వీట్ చేయాలి, అది క్వాలిఫికేషన్. పాపం వాళ్ళ బుర్రలో ఈ క్వాలిఫికేషన్ ఎవరు దూరుస్తున్నారు? సినిమా యాజ్ అన్ ఇండస్ట్రీకి కూడా ఇందులో బాధ్యత ఉంది. లక్షల లక్షలు కోట్లు వాళ్ళు హ్యాపీగా జవరుకొని మూటలు కట్టుకొని వెళుతున్నారు. మరి వాళ్ళు బాగానే పెళ్ళిళ్ళు చేసుకొని చక్కగా సెటిల్ అవుతున్నారు కదా నాన్న. సినిమాలలో కానీ తప్పు చూపిస్తున్నారు కదా వాళ్ళు. ఏ ఫిలిం యాక్టర్ తన కొడుకు కానీ కూతురు కానీ ప్రేమించి వదిలేసి ప్రేమించి వదిలేస్తే సెలబ్రేట్ చేసుకుంటున్నాడు? ఒక పేరు చెప్పు నాకు ఈరోజు, ఒక్క పెద్ద సెలబ్రిటీ పేరు చెప్పు, who will say I'm very happy, నా కొడుకు ఎంతమందితోనే లివింగ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, నా కూతురు ఎంతమందితోనే లివింగ్ రిలేషన్షిప్ ఉండొచ్చు, అసలు మోడర్నైజేషన్కి నేనే ఫాదర్ ఆఫ్ మోడర్నైజేషన్ అని ఇష్టపడుతున్నా. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒక సెలబ్రిటీ ఫాదర్ మదర్ పేరు నాకు ఈరోజు నువ్వు ఎవ్వరు. వీళ్ళ ఇండ్ల వరకు వచ్చేసరికి వీళ్ళ పిల్లలు చక్కగా సెటిల్ అవ్వాలి. ఏదో ఒక పెళ్లి చేసుకుంటే అద్భుతం, లేదా ఇక కర్మగాలితే విడాకులైతే రెండో పెళ్లితో సెటిల్ అయిపోవాలి వాళ్ళకి. కానీ వాళ్ళు తీసే సినిమాలు మాత్రం 10th class పిల్లల మీద సినిమా, 9th class పిల్లల మీద సినిమా. ఇప్పుడైతే మరీ దారుణం సినిమాలు నువ్వు చూసావనైనా ఇంతింత పిల్లలు ఉంటారమ్మా వాళ్ళు, ఇంత పిల్లలు ఉంటారు వాళ్ళు. నువ్వు చాక్లెట్ తెచ్చావా? నీకోసమే తెచ్చాను రోజా. ఏమిటది?
What I can't understand is ఏమిటది నిజంగానే బిడ్డ పాపం అమ్మనో నాన్ననో చాక్లెట్ కొనిస్తే ఇప్పుడు చాక్లెట్ ఆడపిల్ల మమ్మల్ని స్కూల్లో పోయాక ఈ రోజా పిజ్జా కాజాలు ఎత్తుక్కోవాలేమో వీళ్ళు. Are inducing లేని ఆలోచన బుర్రలో దింపి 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 చూద్దామంటే ఒక సినిమా లేదు, మంచి సినిమా కూర్చొని పిల్లలకి. అప్పుడేమవుతుంది మీరు చూడండి, ఈ పిల్లల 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 మధ్యలో వీళ్ళు వీళ్ళే వీళ్ళు వీళ్ళే వీళ్ళకు గ్రూప్ తయారైపోతున్నారు. వీళ్ళ చేతిలో ఇన్స్టాగ్రామ్స్, వీళ్ళ చేతిలో వాట్సాప్లు, వీళ్ళ చేతిలో ఫేస్బుక్లు, అంటే ఫేస్బుక్లు ఇంకా ఓల్డ్ అంటారులేండి, దాంతో ట్విట్టర్లు, టిక్ టాక్లు. ఆ పిల్లలు నువ్వు ఇది చూసావా, అది చూసావా, అది చూసావా, ఇది చూసావా. ఆ మొబైల్స్లో ఏమవుతుందంటే ఈ సినిమాలు, ఈ మొబైల్స్ వీళ్ళల్లో వీళ్లకు, వీళ్ళల్లో వీళ్లకు, వీళ్ళల్లో వీళ్ళకే ఒక కమ్యూనిటీ ఏర్పడిపోయింది నాన్న పిల్లల మధ్యలో. అది పేరెంట్స్ వరకు తెలిసే ఛాన్స్ కూడా లేదు మీకు. ఆ కమ్యూనిటీ పెంచేస్తుంది వాళ్ళని అలా. ఆ పిల్లలు అన్న వాళ్ళ community with what, with mobile phone, with movies వాళ్ళని పెంచేస్తుంది. ఏమిటి ఆ పాటలు ఏమిటి, ఆ పాటలకి ఆ లిరిక్స్ ఏమిటి, లక్షలు కోట్లు వ్యూజు, రివ్యూజు, డబ్బులు. ఎవరిని దూషిస్తారు? చివరికి అందరు వచ్చేమంటారు తెలుసా, ఈ జనరేషన్ తీసుకొచ్చా జనరేషన్ మీద వేలు, ఈ జనరేషన్, ఈ జనరేషన్, ఈ జనరేషన్. వాళ్ళు విసిగెత్తిపోయినారు. I'm telling you, generation is frustrated. వాళ్ళు ఇంకా మొండికేసుకున్నారు. బాగుంది పోండి, పాడు చేసేవాడు పాడు చేసి డబ్బు చేసుకుంటున్నాడు అనేవాళ్ళేమో వీళ్ళని అంటున్నారు, వాళ్ళేమో మొండికేసుకున్నారు. ఇది ఎలా? పెళ్ళైతే కానీ పిచ్చి కుదరదు, పిచ్చి కుదిరితే కానీ పెళ్ళి కదా. ఆ పరిస్థితిలో ఉంది సమాజం ఈరోజు. ఎవరిని ఆపుతారు మీరు? ఏమిటి అసలు ఆ వ్యాలంటైన్స్ డే ముందు ఎన్ని అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయి తెలుసా?
అవును.
అడ్వర్టైజ్మెంట్కి ఎవరు టెంప్ట్ అవ్వరు నానా పాపం. పాతకాలంలో ఇవన్నీ లేవు కాబట్టి ఎవ్వరం టెంప్ట్ అవ్వలేదు. బహుశా అప్పుడుంటే అందరం టెంప్ట్ అయ్యేవాళ్ళము ఏమో, ఎవరికి తెలుసు? How do I know? Any one of us for that matter. పిల్లల ముందు కంటిన్యూస్ అడ్వర్టైజ్మెంట్స్, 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 న్యూస్లు, ఈ పాటలు, ఆ పాటలు. ఈరోజు ఫారిన్ కొరియన్ పాటలు, అమెరికన్ పాటలు, వీడు వాడు వీడిని బ్రేకప్ చేసుకొని వాడు పాటలు తయారు చేస్తాడంట, వాడు బ్రేకప్ చేసుకొని ఈ పిల్ల పాటలు తయారు చేస్తుందంట. ఎంత ఎక్స్పోజర్ నాన్న వాళ్ళకి అసలు. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి? ఎక్స్పోజర్ని ఆపలేం కదా మనము. ఫిలిం ఇండస్ట్రీ మీరు ఆపగలరా? ఆపలేం. ఇంటర్నెట్లో ఆపగలరా మీరు? ఆపలేం. ప్రపంచవ్యాప్తంగా వస్తున్న మ్యూజిక్లు, పాటలు, పాపులు మీరు ఆపగలరా? ఆపలేరు. ఏం చేయగలరు? మన పిల్లల్ని మనం జాగ్రత్తగా పెంచుకోగలమా? పోనీ ఆ ఇంట్లో ఉన్న ఒక ఇద్దరి పిల్లల్ని, ఇవన్నీ ఆపలేనప్పుడు ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం ఈజీ కదా. నేను అంతే అంటున్నాను.
Please help the society. దయచేసి దేశాన్ని కాపాడు. తల్లి తండ్రి, భార్యాభర్తలైన తల్లి తండ్రులారా, దయచేసి మీ పిల్లలను మీరు దగ్గరగా పెట్టుకొని ప్రపంచంలో జరుగుతున్న వ్యాపారానికి మీరు మీ పిల్లలు బలి అవ్వకుండా వాళ్ళని ప్రేమానురాగాలతో పెంచుకోగలిగితే, వాళ్ళలో జరుగుతున్న మార్పులను వెంటనే మీరు చూడగలిగితే, ప్రేమ అనే ఒక చక్కటి శక్తితో ఆ కడుపుని మనసుని మీరు నింపగలిగితే భోజనంతో పాటు, అటువంటి పిల్లలకి శాంతం ఏర్పడుతుంది, స్టెబిలిటీ వస్తుంది. మనం తీసుకోవడం, ఒకరికి మనం దానం ఇవ్వగలడం ఇప్పించాలి పిల్లలతోటి. మంచి ప్రవర్తన ఎక్కడి నుంచి వస్తుంది? పుట్టినరోజు వెళ్ళండి, రోడ్డు మీద తీసుకెళ్ళి పిల్లలతో చెప్పులు పంచిపించండి, దుప్పట్లు పంచించండి, ఫుడ్ పంచించేటట్టు చేయండి. అప్పుడు ఏమవుతుందంటే అమ్మ, వాళ్ళకి ఆ టెంపరరీ హ్యాపీనెస్ వాళ్ళని అట్రాక్ట్ చెయ్యదు, ఆ తాత్కాలికమైన ప్రేమ వాళ్ళని అట్రాక్ట్ చెయ్యదు. ఇప్పుడు ఏమవుతోంది? ఏదన్నా తాత్కాలికమేనా ఏమ్మా? అవునా కదా? తాత్కాలికం కాంది నువ్వు స్టేబుల్గా ఉండి కూడా ఎవరినైనా ప్రేమిస్తే తాత్కాలికం కాకపోతే నీట్గా ఆలోచించి చూసి ఎంచి తూచి కరెక్టా కాదా అని క్వాలిటీస్ చూసి స్వయంవరం లెవెల్లో ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. ఇప్పుడు అలా లేదు కదా, ఏదైనా temporary, it's just temporary. Adolescent అంత ఒక వేగవంతంగా పరిగెత్తుతోంది, దాన్ని ప్రపంచం ఎన్కాష్ చేసుకొని వాడుకుంటోంది.